ఆదోని ఆర్టీసీ బస్టాండ్ నుంచి మరొక మూడు కొత్త బస్సుల్ని ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రెండున్నర నెలల కాలంలో పదకొండు కొత్త బస్సుల్ని ఆర్టీసీ బస్టాండ్ నుంచి ప్రారంభించాం మనం. ఎందుకంటే ప్రజలకి మెరుగైన సేవలు అందించాలి, సౌకర్యాలు బాగుండాలి, కొత్త బస్సులతో మరింత ఉత్సాహంగా ఉండాల ప్రయాణం, సురక్షితంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కొత్త బస్సుల్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఒకటి దీంట్లో ఈ ఈరోజు స్టార్ట్ చేసిన వాటిలో ఒకటి హైటెక్ బస్సు అంటాం మనం. అంటే బాగా పుష్ బ్యాక్ ఉండి ప్రశాంతంగా నిద్రపోయే విధంగా వన్ ట్వంటీ డిగ్రీస్ పడుకునే విధంగా ఉండే అటువంటి పుష్ బ్యాక్ సీట్లు ఉన్నటువంటి ఒక బస్సు చెన్నైకి స్టార్ట్ చేసాం. దాంతోపాటుగా మిగతా రెండు కూడా శ్రీశైలానికే పెట్టాం. దీంతో ప్రజలు మరింత సేవలు పొందుతారని, మరింత మెరుగ్గా వాళ్ళ ప్రయాణాలు సాగిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను. కొన్ని చోట్ల మనకు రిక్వెజిషన్స్ ఉన్నాయి. ఎవరెవరైతే రిక్వెస్ట్ పెడుతున్నారో వాళ్ళకందరికీ కూడా కొత్త రూట్లు శాంక్షన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎక్కడెక్కడైతే విద్యార్థుల కోసమైనా ప్రయాణికుల కోసమైనా సరే కొన్ని లూప్ లైన్లో రోడ్లు సరిగ్గా లేకుండా ఇప్పుడే మేము కొంత డిస్కషన్ కూడా చేస్తాం. సింగిల్ లైన్ ఉన్న చోట ఈ వర్షాల వల్ల కూరుకుపోతున్నాయండి బస్సులు, ఇది ఇబ్బంది పడతా ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా స్పీడ్ తగ్గించుకొని వెళ్ళండి అని చెప్తా ఉన్నాం. గుంతలమయం అయిపోయింది రోడ్లన్నీ అని చెప్తా ఉన్నారు. ఈ వీటిని కూడా మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ డెఫినెట్గా రాబోయే రోజుల్లో రోడ్లు ఇంప్రూవ్ చేసుకోవడం, సైమల్టేనియస్గా సర్వీసులు పెంచుకోవడం, రెండింటి మీద కూడా దృష్టి పెడతాం. అలాగే ఆర్టీసీ బస్టాండ్ లోపల సర్వీసులను కూడా ఇప్పుడు మనం చూస్తాం. ఆర్టీసీ బస్టాండ్లో కూడా మెరుగైన సేవలు అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రైవేట్ బస్సులకి ఆర్టీసీ బస్సులకి ఉన్న ఒక తేడా ఏమిటంటే, ప్రైవేట్ బస్సు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆపేసి ప్రయాణికులు ఎక్కించుకుంటుంటారు, దింపేస్తూ ఉంటారు. వాళ్ళకంటే స్పెసిఫిక్గా వసతులు ఉన్నటువంటి బస్ స్టాండ్ ఉండదు. వాళ్ళకి డిమాండ్ కూడా, ప్రజలు కూడా వాళ్ళ పక్క ఎక్కువ డిమాండ్ చూపించారు. ఆర్టీసీకి వచ్చేసరికి ప్రజల ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. వాటిని మరింత మెరుగు చేసుకోగలిగితే ఆర్టీసీ బస్ స్టాండ్ల పట్ల, ఆర్టీసీలో వాళ్ళకి వచ్చే సౌకర్యాల పట్ల ప్రజలు మరింత సంతృప్తిగా ఉంటారు. వీలైనంత వరకు మన దగ్గర బస్సులు ఉన్నాయి. అవసరం ఎవరెవరైతే రిక్వెస్ట్ పెడతారో వాళ్ళకి వయబుల్గా, అంటే మనకేంటంటే కనీసం ముప్పై నలభై శాతం అయినా సరే ఫిలప్ అయ్యే విధంగా ఉండాలి. విద్యార్థుల కోసమైనా సరే ఒకరిద్దరి కోసం బస్సును నడపలేము. కనీసం ఒక యాభై సీట్లు ఉన్నాయనుకోండి, పదహైదు సీట్లు నిండినా కూడా చాలు, బస్సు నడపడం సాధ్యమవుతుంది. కాబట్టి ఎక్కడెక్కడైతే రిక్వెస్ట్ ఉందో అక్కడంతా కూడా బస్సులు నడపడానికి సిద్ధంగా ఉన్నాం. ఎంతమంది ప్రయాణికులు బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు మంచినీళ్ళు బాటిల్ కొనుక్కోగలుగుతారు? మంచినీళ్ళ బాటిల్ ఇరవై రూపాయలు అంటూ ఉన్నారు. బస్ ఛార్జ్ ఇరవై రూపాయలు నలభై రూపాయలు ఉంటే ఇరవై రూపాయలు మంచినీళ్ళ బాటిల్కి అయితే కూడా మంచిది కాదు. దీని మీద దయచేసి వెంటనే చర్య తీసుకొని మంచినీళ్ళ ఏర్పాటుని నేను మళ్ళీ ఒక వారం పది రోజుల్లో వస్తాను. మంచినీళ్ళ ఏర్పాటుని బెటర్ చేస్తే, ఎందుకంటే ఆ పైపు కానీ ఆ తాగే విధానం కానీ అక్కడ ఉన్నటువంటి యాంబియన్స్ కానీ మీరే వెళ్ళి నీళ్లు కొనుక్కోండి అన్నట్టుంది తప్ప నీళ్లు ఇక్కడ తాగండి అన్నట్టుగా కనపడతలేదు.
ఇంప్రూవ్ చే ఇంప్రూవ్ చేస్తాం సార్.
వందకు వంద శాతం దాన్ని చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మెయింటెనెన్స్ కొంత ఇంప్రూవ్ చేసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి హోటల్ ఫెసిలిటీస్ని కూడా బెటర్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని చోట్ల వాటర్ పడితే డ్రైన్ లేకపోవడం వల్ల నీళ్లు నిలిచిపోతున్నట్టుగా కనబడతా ఉంది. వాటికి కాలువలు చేసుకొని ఇక్కడ బురద లేకుండా ఈ బస్సులు నిలబెట్టేటప్పుడు కొంచెం ఈ పరిసరాలని కొంచెం మంచి చేసుకు మంచిగా పెట్టుకునే అవకాశం గురించి కూడా వెంటనే ఆలోచన చేస్తాం. ఇంకా కొంతమంది నేను బస్సులో తిరిగాను, బస్సులోకి ఎక్కి అడిగాను వాళ్ళని, వాళ్ళు కొన్ని టైమింగ్స్ కావాలంటున్నారు. గుత్తికి కొన్ని టైమింగ్స్ కావాలంటున్నారు, పత్తికొండకు కొన్ని, అనంతపూర్కి వేరే వేరే టైమింగ్లు కావాలని అడుగుతా ఉన్నారు. వాటిని కూడా ఒకసారి ట్రై చేయమని చెప్పి అడుగుతా ఉన్నాను. మెరుగైన బస్సు సౌకర్యం ఇవ్వడానికి ఏదైతే సాధ్యమవుతుందో అవన్నీ కూడా చేస్తాం. ఎందుకంటే నేను చెప్పాను, ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రత్యేకంగా ఈ ఆర్టీసీ మీద కూడా దృష్టి పెట్టాం. పన్నెండు బస్సులు, పదకొండు పన్నెండు బస్సుల్ని కొత్తవి నేను ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఇక్కడ ఇనాగ్రేట్ చేశాం మనం. వీటిలో ఇంకా మంచి మంచి బస్సులు వస్తాయి. అవసరమైతే ప్రైవేట్ బస్సుల్ని కూడా మంచి గుడ్ కండిషన్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ బాగున్నటువంటి ప్రైవేట్ బస్సుల్ని కూడా హైర్ చేసుకుంటాం. ఆర్టీసీ అంటే నమ్మకాన్ని పెంచుతాం. ప్రైవేట్ బస్సుల్లోనో వెహికల్స్లోనో పోవాల్సిన అవసరం లేకుండా ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం, ఆర్టీసీ బస్సులో ప్రయాణం క్షేమస్కరం అని చెప్పడానికి. ఎందుకంటే నిన్న చూసాం మనం, నిన్ననే ఆదోన్లో రోడ్ యాక్సిడెంట్ జరిగి ముగ్గురు ప్రాణాలు పోయినాయి, మిగతా ఇద్దరు చావు బతుకుల మీద ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు ఆర్టీసీ బస్సుల్లో ఉండవు. నేను కూడా చెప్తా ఉన్నాను అందరికి కూడా, ఆర్టీసీ బస్సుల్లో మెరుగైన సౌకర్యాలు ఇస్తాం. దయచేసి రిస్క్ తీసుకునేటువంటి ప్రయాణాలు చేయొద్దు ఎవరు కూడా. రోడ్లు అంతంత మాత్రంగానే ఉన్నాయి, వర్షాలు పడతా ఉన్నాయి, గుంతలు ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ లేని డ్రైవర్లతో ఎక్స్పీరియన్స్ లేనటువంటి వెహికల్స్ తీసుకొని ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని ఆదోని ప్రజలందరినీ నేను వినయ విన్నవించుకుంటా ఉన్నాను.